అంబేద్కర్ను పార్లమెంటుకు వెళ్లకుండా కుట్ర చేసింది కాంగ్రెస్. బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సోమవారం మహబూబ్ నగర్ బీజేపీ జిల్లా కార్యాలయంలో అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి బీజేపీ నేతలు శ్రీనివాసరెడ్డి, పద్మజరెడ్డి, బాలరాజు, పాండురంగారెడ్డి, యాదయ్య, కొండయ్య, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి బీజేపీ కార్యకర్త కృషి చేయడం జరుగుతుందని, కేంద్ర బీజేపీ నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల పదమూడవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. అంబేద్కర్కు కాంగ్రెస్ పార్టీ తీరని అన్యాయం చేసిందని విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తామని శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా వెల్లడించారు. అంబేద్కర్ ఎదుగుదలను చూసి ఓర్వలేక చేటి సభల్లోకి అడుగు పెట్టనీయకుండా కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసిందని, ఈ విషయాన్ని సైతం ప్రజల్లోకి తీసుకెళ్తామని ఆయన తెలిపారు. భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్కు భారతరత్న ఇచ్చింది కూడా బీజేపీ ప్రభుత్వమని ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి గుర్తు చేశారు.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర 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 పార్టీ అంబేద్కర్ జయంతి వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని పిలుపునివ్వడంతో అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో సైతం అంబేద్కర్ జయంతి వేడుకల్లో బీజేపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఆయనకు నివాళులర్పిస్తున్నారు. అయితే ప్రస్తుతం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో బీజేపీ జిల్లా కార్యాలయంలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు అంబేద్కర్ జయంతి వేడుకలో పాల్గొన్నారు. అయితే ఈ జయంతి వేడుకలను పార్టీ ఏ ఏ మేరకు పిలిపించింది, ఎలాంటి కార్యక్రమాలు చేయాలని పిలిపించింది అనే విషయాన్ని పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అసలు బీజేపీ కేంద్ర కమిటీ, కేంద్ర పార్టీ అంబేద్కర్ జయంతి వేడుకలను ఏ విధంగా నిర్వహించాలని చేస్తున్నారు? ఈ జయంతి వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఏ విధంగా నిర్వహిస్తున్నారు?
ఈరోజు అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర శాఖ పిలుపు మేరకు నిన్నటి నుంచే అంబేద్కర్ గారి ఆశయాల సాధన కొరకు ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. నిన్న మొత్తం ఈ జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని విగ్రహాల యొక్క శుద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. పాలమూరు హెడ్ క్వార్టర్లో కూడా స్థానిక పార్లమెంట్ సభ్యులు డికే అరుణమ్మ గారు పాల్గొని స్థానిక అంబేద్కర్ గారి యొక్క శుద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. దీంట్లో అన్ని అన్ని మోర్చాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అంబేద్కర్ గారికి అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రంలో కూడా మాలలు, పూలమాలలు సర్ప సమర్పించి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ విధంగా పదమూడు తారీఖు నుంచి ఇరవై మూడు తారీఖు వరకు పది రోజుల కార్యక్రమాలు నిర్దేశించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని భారతీయ జనతా పార్టీ అన్ని రకాలుగా ఆశయ సాధన కొరకు కృషి చేస్తుంది. దాంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వడం కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని గొప్పలు చెప్పుకున్నప్పటికీ అంబేద్కర్ గారిని ఎదగకుండా చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అటువంటి విషయాలపైన అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, ఆయన చేసినటువంటి త్యాగాలపైన ఒక సెమినార్ కూడా కండక్ట్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. కేంద్ర పార్టీ ఆ విధంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ యొక్క సెమినార్స్ కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజు
బీజేపీ ఒక నినాదాన్ని తీసుకుంది. అసలు అంబేద్కర్ గారిని పార్లమెంటుకు వెళ్లకుండా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ విధాన ఈ ఈ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ చేసిన మోసాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కేంద్ర పార్టీ నిర్ణయించింది. ఆ ప్రచారాన్ని కూడా చేస్తున్నారా?
ఖచ్చితంగా చేస్తున్నాం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ పైన బద్నాం చేసే కార్యక్రమం ఏదైతే కాంగ్రెస్ పార్టీ తీసుకుందో, కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారికి ఏ విధంగా అన్యాయం చేసింది, రెండుసార్లు పార్లమెంటుకు నిలబడ్డప్పటికీ పార్టీ కార్యక్రమాల్లో పార్టీ పోస్టులు కూడా ఇవ్వకుండా ఆయన్ని అనగదొక్కే ప్రయత్నం మాత్రం కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ భారతీయ జనతా పార్టీ ఆ విధంగా కాదు. ఆయన యొక్క పుట్టిన ఇల్లు, ఆయన చదివినటువంటి స్కూలు, ఆయన పెరిగినటువంటి కేంద్రాలను ఇవన్నీ కూడా స్మృతి కేంద్రాలుగా ఆ విధంగా కొన్ని కోట్ల రూపాయలు మోడీ గారి ప్రభుత్వం కేటాయించి అనేక కార్యక్రమాలు చేస్తుంది. కాంగ్రెస్ పూర్తిగా అంబేద్కర్ గారిని ఏ విధంగా పూర్తిగా నిర్మూలించే ప్రయత్నం చేసింది. రాజ్యాంగంలో కూడా భారతీయ జనతా పార్టీ ఏవైతే కొన్ని సవరణలు సూచించినప్పటికీ వారు అంబేద్కర్ గారి పేరే ఉండొద్దని చెప్పి భారతీయ యొక్క రాజ్యాంగ సవరణలు కూడా అనేకం చేసింది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ఏదైతే భారతీయ జనతా పార్టీ పైన అభాండాలు వేస్తుందో దాన్ని ఖచ్చితంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ప్రజల్ని అవేర్నెస్ చేసి భారతీయ జనతా పార్టీ ఏదన్నా చేసింది అంబేద్కర్ గారి కంటే ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే ఆయన యొక్క సేవల్ని గుర్తించి పబ్లిక్ వివరించడం జరుగుతుంది.
జనసంఘ్ జనసంఘ్ అనే మీ పూర్వపు పార్టీ అంబేద్కర్ రాజ్యసభకు వెళ్ళడానికి కృషి చేసింది. ఇది కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి చేస్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకెళ్తాం. ఎందుకంటే ఒక భారత రాజ్యాంగం అనేది ఇప్పుడు ఈరోజు డెబ్బై ఐదవ భారత రాజ్యాంగం డెబ్బై ఐదవ సంవత్సరం పూర్తి అవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి ఒక చైర్మన్గా, రాజ్యాంగ కమిటీకి చైర్మన్గా ఆయన చేసినటువంటి కృషి ఏదైతుందో, ఈరోజు మన యొక్క చట్టాలు ఇవన్నీ కూడా నడుస్తున్నాయంటే, ఒక రాజ్యాంగం నడుస్తుందంటే ఒక బిఆర్ అంబేద్కర్ వారి యొక్క కృషి మాత్రమే. కాబట్టి ఆయనకు భారతీయ జనతా పార్టీ ఏనాడు కూడా తక్కువ చూడలేదు. ప్రతి దాంట్లో కూడా ఆయన చట్టసభల్లో ఉండాలని చెప్పి రాజ్యసభకు కూడా పంపించి ఆయన యొక్క మేధస్సుని ప్రజలకు తెలియజేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కృషి చేయడం కూడా జరిగింది.
ఇది అంబేద్కర్ జయంతి వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాం. కేంద్ర పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మహబూబ్నగర్ జిల్లాలో ఘనంగా పార్టీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి వెల్లడిస్తున్నారు. munducoopu తిరుపతయ్య, మహబూబ్నగర్ జిల్లా బీజేపీ కార్యాలయం నుండి.